చరిత్రలో నిలిచిపోవడం మీ అందరికీ తెలుసు. కరువు ముఖ్యమంత్రిగా ఆయన పాదం ఎప్పుడు పెట్టాడో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విభజన తర్వాత కూడా కరువు వచ్చి పల్లెల్లో నీటికి కటకటలాడి హలో రామచంద్ర మాకు నీరన్నా ఇవ్వయ్యా అని దేవుణ్ణి ప్రజలందరూ కూడా ప్రార్థించారు. మరి దేవుడు కూడా కరుణించలేపా మీ ముఖ్యమంత్రి పాదం ఏంటో కానీ నేను కూడా కరుణించనయ్యా, నీవే కరువు ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతావని ఆయన కూడా లిఖించాడు పాపం. మరి 14 సంవత్సరాలుంటే 96 మార్చి 3వ తారీఖున 5/3/96న శంకు నీరు లేదు నిధులు లేవు అని బై ఎలక్షన్ వచ్చే వరకు అందరినీ సంసిద్ధులు కాండి నేను వస్తున్నానన్నారు. వచ్చిందని అడిగితే లేదు లేదు రేపు ఎలక్షన్ వస్తుంది తప్పకుండా చెయ్యాలి అని ఆడ శిలాఫలకం పెట్టారు. కానీ అది అలాగే శిలాఫలకం ఉన్నది. ఎప్పుడు అసెంబ్లీలో అడిగినా నేనే చేస్తాను నేనే ప్రారంభిస్తానని చెప్పిన మాట తప్ప చేసినది లేదు, చెప్పింది చెయ్యలేకపోయినా ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మార్కాపురంలో మాట్లాడుతుంటే నవ్వాలా ఏడవాలా, ఇంతకంటే సిగ్గుచేటైన కార్యక్రమం ఉందే అని అడుగుతున్నా. నేనే చేస్తాను వెలుగున్నట్టున్నాడు. మరి మొన్ననే మీరు చూశారు, 6వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 2 సొరంగాలు ప్రారంభిస్తే మన జాతికి అంకితం చేస్తే ఎక్కడ ఈయన చేసేది? కొంతమంది తెలుగుదేశం నాయకులు పోయి బిందెడు నీళ్లు పోశారు. చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ తెలుగుదేశం నాయకులకు మనం సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. మరి ఈరోజు చూస్తున్నాం, నేను ముఖ్యమంత్రినైతే ఈ రాష్ట్రంలోని పేద ప్రజలందరూ కూడా ఒక్కొక్క కుటుంబం లక్షాధికారి కావాలని ఈనాడు దాదాపు 132 పథకాలు నవరత్నాలతో కలిపి చేస్తే ఈరోజు నేను తిరిగిన నియోజకవర్గాల్లో సార్ నాకు 20 లక్షల రూపాయలు జగనన్న పుణ్యం అంటూ వచ్చిందని చెప్పిన వారు చాలామంది ఉన్నారు. మీలో ఎంతోమంది లక్ష పైబడి వచ్చిన వారు ఉంటారు. లక్ష, 2 లక్షల, 3 లక్షల మీకు ఎవరికైనా వచ్చుంటే చేతులు ఎత్తండి.